ధనవంతులు, విజయవంతమైన వ్యక్తులు తమ ఇంటి ఉత్తర దిక్కుకి ప్రత్యేకత ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే ఈ దిశలో శుభ వస్తువులని ఉంచటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని కూడా చెప్తారు. ఇది ఇంటికి సంపద, శ్రేయస్సు, సానుకూల శక్తిని తెస్తుంది. అందుకే ఈ వాస్తు నియమాన్ని పాటించే వారికి ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత అనేదే ఉండదు. ఆనందం, శ్రేయస్సు, లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందటానికి ఉత్తర దిశలో ఏ వస్తువులని ఉంచాలో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తర దిశ చాలా శుభప్రదమైనదని, ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. దేవతలు ఈ దిశలోనే నివసిస్తారని కూడా నమ్ముతారు. అందుకే ధనవంతులు, విజయవంతమైన వ్యక్తులు తమ ఇంటి ఉత్తర దిశకి ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తారు. ఈ దిశలో శుభ వస్తువులని ఉంచటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని కూడా చెప్తారు. ఇది ఇంటికి సంపద, శ్రేయస్సు, సానుకూల శక్తిని తెస్తుంది. అందుకే ఈ వాస్తు నియమాన్ని పాటించే వారికి ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత అన్నదే ఉండదు. ఆనందం, శ్రేయస్సు, లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందటానికి ఉత్తర దిశలో ఏ వస్తువులను ఉంచాలో తప్పక తెలుసుకోండి. మొదటిది కుబేర విగ్రహం. వాస్తుశాస్త్రంలో ఉత్తర దిశకి సంపద, అవకాశాల దిశగా పరిగణిస్తారు. ఈ దిశను సంపదకు అధిపతి అయిన కుబేరుడు పాలిస్తాడు. అందుకు ఇంటి ఉత్తర దిశలో తన విగ్రహాన్ని ఉంచటం వల్ల ఆ ఇంటికి శ్రేయస్సు వస్తుందని కూడా నమ్ముతారు. కుబేర విగ్రహాన్ని ఉంచటం వల్ల వ్యాపారంలో విజయం వస్తుందని, కోల్పోయిన డబ్బుని తిరిగి పొందుతారని, కొత్త ఆదాయ వనరులకి దారులు తెరుచుకుంటాయని కూడా నమ్ముతారు. ఇక రెండవది శ్రీ యంత్రం. వాస్తుశాస్త్రం, జ్యోతిష శాస్త్రంలో శ్రీ యంత్రానికి చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని ఉత్తర దిశలో ఉంచటం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది, ప్రతికూలత తొలగిపోతుంది. శ్రీ యంత్రం వల్ల ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుందని, ఆర్థిక స్థిరత్వాన్ని తెస్తుందని, పురోగతికి మార్గం సుగమం చేస్తుందని కూడా నమ్ముతారు. దీనిని పూజా స్థలంలో ఏర్పాటు చేసి సరిగ్గా పూజిస్తే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. ఇక మూడవది తులసి మొక్క. హిందూ సాంప్రదాయంలో తులసిని దేవత రూపంగా భావిస్తారు. తులసి ఇంటి వాతావరణాన్ని మతపరమైన కోణం నుంచి మాత్రమే కాకుండా శాస్త్రీయ కోణం నుంచి కూడా శుద్ధి చేస్తుంది. ఇంటికి ఉత్తర దిశలో తులసి మొక్కని నాటడం వల్ల సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. ఇది ప్రతికూల శక్తులని దూరంగా ఉంచుతుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, సామరస్యాన్ని పెంచుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తర దిశలో తులసి మొక్కని పెంచటం వల్ల లక్ష్మీదేవి స్వయంగా ఇంట్లోకి వస్తుంది. ఇక నాలుగవది తాబేలు. తాబేలు దీర్ఘాయువు, స్థిరత్వం, సహనానికి చిహ్నంగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రంలో దీనిని శుభప్రదమైన వస్తువుగా పిలుస్తారు. ఇంటి ఉత్తర దిశలో తాబేలు విగ్రహాన్ని ఉంచటం వల్ల స్థిరత్వం, శాంతి రెండు లభిస్తాయి. ఇది ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యాన్ని పెంచుతుంది. అలాగే తాబేలు ఇంట్లో చాలా కాలం పాటు సానుకూల శక్తిని నిలుపుకుంటుందని, ఇది ఆనందం, శ్రేయస్సుని తెస్తుందని కూడా నమ్ముతారు. ఇవన్నీ కూడా ముఖ్యంగా శుక్రవారం రోజున చేయటం చాలా మంచిది.